మొక్కజొన్న పంటలు వేయాలంటే మీరు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తారు సార్?
సార్, మాది వసుధ అగ్రిబయోటిక్ కంపెనీ. నా పేరు చంద్రమౌళి, నేను స్టేట్ ప్రొడక్షన్ ఆఫీసర్ని. ఇది డబుల్ క్రాస్ మొక్కజొన్న అంటారు. సో డబుల్ క్రాస్ మొక్కజొన్న అంటే కమర్షియల్ మొక్కజొన్న కన్నా డబుల్ ఇన్కమ్ వచ్చే మొక్కజొన్న ఇది. మేము విత్తనాలు ఫ్రీ ఇస్తాము, తర్వాత పెస్టిసైడ్స్ ఫ్రీ ఇస్తాము. ఈచ్ వన్ ఎకర్కి 10,000 వరకు అడ్వాన్స్గా పేమెంట్ పే చేస్తాము. మా మొక్కజొన్న వచ్చేసి ఎకరానికి వచ్చేసి 40,000 మొక్కలు మెయింటైన్ చేయాలి. 5,000 మొక్కలు వచ్చేసి మేల్ మెయింటైన్ చేయాలి. సో 40,000 మొక్కలు మెయింటైన్ చేస్తే కమర్షియల్ పైరుకి మేల్ ఫీమేల్ పైరుకి డిఫరెంట్ ఏంటంటే, కమర్షియల్ పైర్లు వచ్చేసి మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతిదీ చాకరీ చేయించాలి, ప్రతిదీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇక కంపెనీ వాళ్ళు సీడ్ మేల్ ఫీమేల్ పెట్టడం వల్ల సీడ్ ఫ్రీ ఇస్తారు, పెస్టిసైడ్స్ ఫ్రీ ఇస్తారు, బ్యాగులు ఫ్రీ ఇస్తారు. 40,000 మొక్కలు మెయింటైన్ చేసి ఈ విధంగా మెయింటైన్ చేయగలిగితే రైతుకిన ఈ విధంగా మెయింటైన్ చేయగలిగితే ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు వస్తుంది. 100 నుంచి 105 రోజుల్లో కటింగ్ అయిపోతుంది. మేల్ క్రాసింగ్ కానీ ఫిమేల్ క్రాసింగ్ కానీ మొత్తం కంపెనీ చూసుకుంటుంది. రైతుకి ఎటువంటి బాధ్యత ఉండదు. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ వచ్చేసి మనం నాటినప్పటి నుండి కటింగ్ వరకు కంపెనీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏదైనా కూడా మనం నాటిన ఒక 1 మంత్ వరకు మన మొక్కజొన్నని వర్షానికి కానీ నీటికి కానీ పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మనం సాగగలిగితే 5 నుంచి 6 హైట్ పెంచగలిగితే ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు ఈజీగా వస్తుంది. కమర్షియల్ పంటకి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది సార్. చేసుకోవాలనుకుంటే ఇక.
మొత్తం సస్యరక్షణకి
మేము ఆల్రెడీ బాటా సింగనపల్లి ఇచ్చాము. మేము ఇక్కడ బాటా సింగనపల్లిలో చాలా కంపెనీలు కూడా ఇచ్చాయి. అన్ని కంపెనీల కన్నా మన కంపెనీ చాలా ఇదిగా ఉంది. కరెక్ట్ అయిన పాపులేషన్ రావడం వల్ల ఇలా ఉంటుందండి మా కంపెనీ. ఇది స్టార్టింగ్ అండి. ఇది 60 రోజుల్లో వచ్చే మా ఫీమేల్ ఇలా ఉంటుందండి 60 రోజుల్లో స్టార్టింగ్ లో. మేల్ వచ్చేసి ఇలా ఉంటుంది సార్. ఈ మేల్ ఒక్క లైన్ తోటి రెండు లైన్ల తోటి ఈ ఫీమేల్ మొత్తం అంతా క్రాసింగ్ అయిపోతుంది. చెప్పండి సార్ ఇంకా.
ఇంకా మీ సస్యరక్షణ చర్యలన్నీ మీరే చూసుకుంటారా సార్ దీన్ని?
మొత్తం సార్ స్టార్టింగ్ నుంచి పైరు కటింగ్ అయిపోయేంత వరకు రైతుకి ఎటువంటి బాధ్యత లేదు. ఓన్లీ నీళ్లు పెట్టాలి, మందు పెట్టాలి, తర్వాత గడ్డి లేకుండా చేయాలి.
కూలీలు కూడా మీరే ఇస్తారా సార్ దీనికి
లేదండి, అది కంపెనీ ఇవ్వదు, రైతే పే చేసుకోవాలి.
ఓకే.
మనం ఇచ్చేది సీడ్ ఫ్రీ ఇస్తాము, తర్వాత పెస్టిసైడ్స్ ఫ్రీ ఇస్తాము. నాటిన 15 రోజుల తర్వాత 4 ఆకులు వచ్చిన తర్వాత ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తాము. మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ 5,000 10,000 ఇస్తాము. ఇంట్రెస్ట్ లేకుండా మళ్ళీ లాస్ట్ కట్ చేస్తుంది.
అమౌంట్ రైతు భరాయించాల్సి వస్తుంది, కూలీలు.
మాకు రైతు ఇచ్చుకోవాల్సి.
Okay okay, thank you sir.
Welcome sir.